అందరికీ నమస్కారం. Welcome to Say to Telangana channel. తెలంగాణలోని congress ప్రభుత్వం మరో సంచలన నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలో గత ప్రభుత్వం ప్రవేశపెట్టిన gruhalakshmi పథకాన్ని congress ప్రభుత్వం రద్దు చేసింది. ఈ పథకం స్థానంలో అభయహస్తం పేరుతో 5 లక్షల ఆర్థిక సహాయం ఇవ్వనున్నట్లు ప్రభుత్వం వెల్లడించింది. కొత్త పథకం నేపథ్యంలో గృహలక్ష్మిని రద్దు చేస్తున్నట్లు జీవో జారీ చేసింది congress సర్కారు. లబ్ధిదారులకు కలెక్టర్లు ఇచ్చిన మంజూరు పత్రాలను కూడా రద్దు చేశారు. ఇంటి స్థలం ఉన్న పేదలకు గృహ నిర్మాణం కోసం 3 లక్షల ఆర్థిక సహాయం చేసేందుకు గత ప్రభుత్వం gruhalakshmi పేరుతో పథకాన్ని పెట్టిన విషయం తెలిసిందే. అయితే ప్రస్తుత ప్రభుత్వం దాని స్థానంలో అభయహస్తం పథకాన్ని అమలు చేస్తుంది. ప్రస్తుతం congress ప్రభుత్వం ప్రజాపాలన అభయహస్తం పేరుతో ఓ కార్యక్రమం నిర్వహిస్తూ ఊరు ఊరున అప్లికేషన్స్ తీసుకుంటున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 6 గ్యారంటీలకు సంబంధించి అర్హులంతా పోటీపడి మరీ దరఖాస్తులు చేస్తున్నారు. రాష్ట్రంలోని అన్ని గ్రామ పంచాయతీ కార్యాలయాల్లో జనం బారులు తీరుతున్నారు. ఈ ప్రజాపాలన కార్యక్రమం జనవరి 6వ తేదీ వరకు కొనసాగుతుంది. ఆ తర్వాత కూడా 6 గ్యారంటీల కోసం అప్లై చేసుకోవచ్చని, దీనికి ఇప్పుడే గడువు అయితే విధించలేదని ప్రభుత్వం చెప్పింది. అయినప్పటికీ ఈ పథకాల కోసం ఎన్నో ఏరియాల్లో కూడా ప్రజల నుంచి భారీ రెస్పాన్స్ వస్తుంది. దీంతోపాటు రేషన్ కార్డులు లేని వారికి కూడా అవకాశం ఇస్తూ వారి నుండి తెల్ల కాగితాలపై వినతి పత్రాలు స్వీకరిస్తున్నారు. రాష్ట్రంలో రేషన్ కార్డు లేని వారికి కూడా త్వరలోనే రేషన్ కార్డు జారీ చేసేలా చర్యలు తీసుకుంటున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఈ వీడియోకి లైక్ చేయండి. మీరు ఈ ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.